సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
మన ఆడపిల్లల కోసం, మన కోసం, మన భావితరాల పిల్లల కోసం ఇకనైనా హిందువులం ఏకమై ఉందాం. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాలు పోరాటగానే అయోధ్య రాలేదు. మధురలో పెద్ద ఆయన వెళ్ళి శ్రీకృష్ణ మందిరం చూపెట్టాడు ద్వారకలో మనందరికీ కూడాను. ఎక్కడ అంటే ద్వారకలో చూపెట్టాడు. కాశీ జ్ఞానవ్యాపిని చూశాము. ఇంకా చాలా ఉన్నాయి చూసేది. మన సాంప్రదాయాలు, సనాతన ధర్మాన్ని కాపాడే వాళ్ళకి మీ అమూల్యమైన సమయం వెచ్చించండి. వచ్చేవి ఎలక్షన్లు, ఓటు కోసమే బ్యాంకింగ్ చేస్తున్నారు. మన పిల్లలకి ఏం కావాలి? వైద్య విద్యం కా విద్య కావాలి. ఉచిత పథకాలు మనకొద్దు, బస్సులు ఎక్కలేము. ఇది గుర్తుపెట్టుకోండి. ఏది ఉచితం ఇస్తుందో వెంకట మనకి ఇంకోటి వస్తుంది. మన ధర్మం కాపాడే వాళ్ళకే మనం అండగా నిలబడదాం. సనాతన ధర్మాన్ని ఎవరు కాపాడితే వారికే అండగా ఉందాం. గత పద్నాలుగేళ్ల క్రితం చూడండి భారతదేశం, ఇప్పుడు చూడండి. సత్యం మాట్లాడుతున్నాను. ఒకప్పుడు భారతదేశం చూస్తే, శ్రీలంకను చూస్తే, కానీ మనం కులాల్లో విడిపోయాం. ఇక్కడికి ఇంతమంది వచ్చారు, అభిషేకం చేశాను. ఎవరినైనా కులం అడిగానా? నేను గోత్రం మాత్రమే అడిగాను. కులం ఎక్కడ పుట్టిందో మీరే చూసుకోండి. మనకు కావాల్సిన రిజర్వేషన్ లేని చదువు కావాలి. మనం అఖండ భారతం నిర్మించుకుందాం. ప్రపంచ స్థాయిలోనే భారతదేశానికి కర్మభూమిగా, వేద భూమిగా గుర్తింపు ఉన్నది. దీన్ని మనందరం కాపాడుకుందాం. పాశ్చాత్యక పోయి ఉన్న సంస్కృతిని ఎవరు నాశనం చేయకండి. మన సాంప్రదాయం చాలా గొప్పది, తెలుసుకోండి. మన పిల్లలకు తెలపండి. మన వైద్య విద్య విద్య కూడా ఒకప్పుడు వేరే వారి చేతిలో ఉండేది. అందువల్ల అక్బరు, బాబరు వీళ్ళందరూ మనకు వచ్చారు. మనల్ని పరిపాలించిన రాజులు మనకి ఎవరికీ తెలియదు. దొంగ సీతమ్మ తెలియదు, ఇంకో అమ్మ తెలియదు, ఎవరో తెలుసు. మత మార్పు చేసిన వాళ్ళందరూ మనకి బాగా పరిచితులయ్యారు. కానీ ధర్మాన్ని కాపాడే వాళ్ళకి మాత్రమే మీరు అండగా ఉండవలసిందిగా ప్రార్థన, రిక్వెస్ట్, నమస్కారం కూడా చేస్తాను. ఎటువంటి ఇబ్బంది లేదు. వేద పాఠశాలను రక్షించండి, వేదాన్ని రక్షించండి, గోమాత సనాతన ధర్మానికి వేసి ధర్మాన్ని గెలిపించండి, ధర్మ మార్గంలో ఉండండి, ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. దేవుడు లేదనుకున్నాం, అమెరికాలో ఎవరో ఉన్నారు, అక్కడి నుంచి ఫోన్ చేస్తే ఎలా వస్తుంది అంతరంగాలు చెప్పండి.
అక్కడ మాట్లాడుతున్నామా లేదా? మనిషిని మనం చూడట్లేదు కదా, ఫోన్లోనే మాట్లాడుతున్నాం, అవునా కాదా? అక్కడ మనిషి అలో అంటే మనం సంతోషపడుతున్నాం. భగవంతునికి చేసే అర్చన కూడా అలానే ఉంటుంది. స్వామి సత్ఫలితాన్ని ఇస్తాడు. ఎక్కడ లేదు చెప్పండి? జలంలో ఈశ్వరుడు ఉన్నాడు, గాలిలో వాయులింగేశ్వరుడు ఉన్నాడు, అగ్నిలో అరుణాచలేశ్వరుడు ఉన్నాడు, జలంలో జంబుకేశ్వరుడు ఉన్నాడు, పృథివీలో కాంచీపురం పృథివీలింగం ఉన్నది, మరియు ఆకాశలింగం చిదంబరమై పంచభూత లింగమై ఈశ్వరుడే ఉన్నాడు. మొత్తం వ్యాపించున్నవాడే ఈశ్వరుడు. అతన్ని సనాతన ధర్మాన్ని మనం కాపాడాలి. మనకు శక్తి ఇచ్చినాడు. కావున అందరం ఏకమై ఉందాం. గుడికి వచ్చేటప్పుడు సాంప్రదాయ దుస్తుల్లో వద్దాం, ధర్మాన్ని కాపాడదాం. మన
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.